హాయ్ ఫ్రెండ్స్, మహాదేవుడైన మన ప్రభునామం అందరికీ వందనాలు. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? దేవుని కృపను బట్టి మేము బాగున్నాం. మహామహుడైన దేవునికి స్తుతులు స్తోత్రాలు. సకల యుగములలో రాజయుండి అక్షయుడును అదృశ్యుడు అగునగు అద్వితీయ దేవునికి ఘనతయు మహిమ యుగ యుగములో కలుగునుగాక. ఈరోజు ఒక మంచి టాపిక్ నేను ఎంచుకున్నాను. అదేమనగా, యూట్యూబ్ చూస్తున్నప్పుడు ఒక థంబ్నెయిల్ కనపడింది. యేసే యెహోవా అయితే మరి పితరుల దేవుడు ఎవరు అని ఉంది. నాకు చాలా అది ఆశ్చర్యం, ఆకర్షణగా అనిపించింది. దాని గురించి నేను డిస్కస్ చేద్దామని నేను అనుకుంటున్నాను. రైట్, యేసే యెహోవానా? యెహోవా అయితే మరి పితరుల దేవుడు ఎవరు? యేసే యెహోవా అయితే పితరుల దేవుడు ఎవరు? రైట్, ఇక్కడ యేసుక్రీస్తు యొక్క దేవత్వాన్ని తృణీకరించేటువంటి వారు ఉన్నారు. వారికి బైబిల్ గ్రంథమే మంచిగా సమాధానం చెప్తుంది. ఇక్కడ ఎలాగా యేసుక్రీస్తు యెహోవానా కాదా అనేటువంటి విషయాన్ని లోపలికి వెళ్ళి చూద్దాం. అయితే మరి పితరుల దేవుడు ఎవరు అనేటువంటి విషయాన్ని మరి ఇక్కడ చాలా అద్భుతమైన క్వశ్చను, చాలా నవ్వొచ్చేటువంటి విషయం. గ్రంథాన్ని పరిశీలన చేస్తే ఈజీగా తెలిసేటువంటి విషయాన్ని మరి ఎందుకో మరి దాన్ని వారు తృణీకరిస్తున్నారు. సరే చూద్దాం, లోపలికి వెళ్ళి ఆలోచన చేద్దాం. దీనికి నేను సమాధానం చెప్పేది బైబిల్ గ్రంథం నుంచి మనం ఒక మంచి విషయాన్ని చూద్దాం. బైబిల్ గ్రంథం నుంచి రోమాపత్రిక 9వ అధ్యాయము 5వ వచనంలో పితరులు వీరువారు అంటే పితరుల గురించి, పితరుల దేవుడు అని చెప్పి ఆ వ్యక్తి అన్నాడు కదా. మరి నేను ఎవరి పేర్లు చెప్పను, ఎవరిని గురించి ప్రస్తావించను, అబద్ధ బోధన మాత్రం ఖండిస్తా ఖచ్చితంగా. ఏ ప్రాంతంలో కానీ, అది Christ సంఘం కానీ, అది డినామినేషన్ కానీ, ఏ డినామినేషన్ అయినా కానీ, అది Christ సంఘం కానీ, Christ సంఘములు కానీ, ఏమైనా కానీ, ఏ సంఘమైనా కానీ అక్కడ బోధించే బోధన మాత్రం, బోధలో ఉన్నటువంటి తప్పులు మాత్రం ఖండిస్తూ ఉంటాను. రైట్, చూద్దాం, లోపలికి వెళ్ళి చూద్దాం, ఆలోచన చేద్దాం. పితరులు వీరి వారు శరీరమును బట్టి Christ వీరిలో పుట్టెను. Christ ఎవరు? Christ. ఈయన సర్వాధికారి అయిన దేవుడైండి నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు అని చెప్తున్నాడు గ్రంథకర్త పౌలు గారు. శరీరమును బట్టి Christ వీరిలో పుట్టాడు అని చెప్తున్నాడు. ఈయన ఎవరు? ఈయన ఒరిజినాలిటీ ఏంటి అంటే, ఈయన సర్వాధికారి అయిన దేవుడై ఉండి నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు. ఎవరికి? అటు పితరులకు, ఇటు నేడున్నటువంటి క్రైస్తవ సమాజానికి సర్వాధికారి అయిన దేవుడై ఉన్నాడు, నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు. ఆయనే దేవుడు, ఆయనే పితరుల దేవుడు అనేటువంటి విషయం ఇతను మర్చిపోయినట్టున్నాడు పాపం. తమ్నేలు పెట్టి మరి తను తాను అబాస్పాలైపోతున్నాడు. యేసు ప్రభువుని గురించినటువంటి ప్రస్తావనలో ఆయన ఏదో తగ్గించాలని, లేకపోతే ఒకవేళ నేనైతే ఆయన తగ్గించాలని ఎవరికి ఉంటుంది, ఎవరికి ఉండదు నాకు తెలిసి. కానీ వారికి తెలియక యేసు ప్రభు ఏదో తక్కువ వాడు అనేటువంటి అపోహలో ఉండుండొచ్చు అని నేను అనుకుంటున్నాను. ఇటువంటి అపోహలు మనం వీడిపోవాలి. ఎందుకని వీడిపోవాలంటే బైబిల్ గ్రంథం నిర్ద్వంద్వంగా తెలియజేస్తుంది. ఏమనంటే దేవుడు మనుషుడిగా పుట్టాడు అనేటువంటి విషయాన్ని వాళ్ళు ఒప్పుకోవాలి. ఎవరైనా ఒప్పుకోవాలి. ఒప్పుకోకపోతేనే సమస్య. అక్కడ ఏమంటాడు యోహాను పత్రికలో? ఇదిగో Christ శరీరధారి అయి వచ్చినని నమ్మని వాడు తప్ప ఎవడు Christ విరోధి అంటాడు. Christ శరీరధారి అయి వచ్చినని నమ్మని వాడే Christ విరోధి, అంతే కదా. అంటే Christ అనేటువంటి ఆయన ఒరిజినాలిటీ ఏంటంటే ఆయన దేవుడు, సర్వాధికారి అయిన దేవుడు, ఆయన ప్రభు, ఆయన రక్షకుడు. సరే, ఇప్పుడు మరి టాపిక్లోకి వద్దాం. టాపిక్ ఏంటంటే, ఇక్కడ ఉన్నటువంటి టాపిక్ ఏంటంటే మనది యేసుక్రీస్తు యెహోవానా కాదా, ఇది మనకి తెలుసుకోవాల్సినటువంటి అంశం. ఇది ఈరోజు ఉన్నటువంటి ఇక్కడ ఈ ప్రాంతంలో నాకు తెలిసినటువంటి Christ సంఘ సువార్థికులు కావచ్చు, Christ సంఘ మరి విశ్వాసులు కావచ్చు, అటువంటి వారిలో ఇది చాలా ఒక దాన్ని ఏమంటారు కన్ఫ్యూజన్తో కూడుకున్నటువంటి అంశం. ఈ కన్ఫ్యూజన్ తయారు చేసినటువంటి వారు ఉన్నారు కొంతమంది పెద్దలు. వారు ఎక్కడో ఒక ప్రాంతంలో ఉండి ఈ గలిబిలిని సృష్టించి గలిబిలి రాష్ట్రమంతా వ్యాపింపజేస్తారు. దీనికి కారణం పాపం అమాయకులైనటువంటి కొంతమంది, చదువు తక్కువగా ఉన్నటువంటి, చదువు అంతగా లేనటువంటి వారి మాటలు వినేటువంటి స్వభావం తెచ్చుకున్నటువంటి ఒక అటువంటి కొంతమంది వ్యక్తులు వారికి తారసపడితే, ఇదిగో మేము చెప్పినట్టుగా మీరు నమ్మాలి అని నమ్మకం కుదుర్చుకొని ఉన్నటువంటి పరిస్థితి. అటువంటి అబద్ధ బోధకులను వీళ్ళు తెలియకుండానే ఆశ్రయించేశారు. ఈ పరిస్థితి ఎలా ఉందంటే, ఎవరు ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యను బట్టి మేము పెద్దలను అడిగి తెలుసుకుంటామని చెప్పి వాళ్ళకి ఫోన్ చేస్తారు. ఏమండి సార్, ఇక్కడ ఒక వ్యక్తి ఇలా బోధిస్తున్నాడు, మరి అది కరెక్టా కాదా అని చెప్పి అడుగుతుంటారు. అడిగినప్పుడు అదంతా తప్పయ్యా, అది నమ్మకూడదు, నేను చెప్తారండి, నా దగ్గర కూర్చోండి, నాకు ఒక బ్లాక్ బోర్డు ఉంది, దాని మీద నేను రాస్తూ ఉంటాను, మీరు రాసుకోండి, ఇదే మీకు పాఠం, ఈ పాఠాలు చెప్పినట్టుగానే మీరు ఉండాలి అని చెప్పి చెప్తున్నారు. అలాగా సరే, పాఠం రాయటం తప్పు కాదు, పాఠం నేర్చుకోవటం తప్పు కాదు. కానీ అక్కడ సమస్య ఏంటంటే అది లేఖనానికి విరుద్ధంగా ఉండేటువంటి పాఠాలుగా ఉండకూడదు కదా. కొత్త నిబంధన మొత్తము యేసుక్రీస్తు ప్రభు వారిది. ఆయన అక్కడక్కడ కొన్ని మాటలు పలికల, తండ్రి అయిన దేవుడు గొప్పవాడు, అందరికంటే అధికుడని, రైట్. అది ఆయన యొక్క ఔన్నత్యము, యేసుక్రీస్తు ప్రభువారి యొక్క ఔన్నత్యం. దాన్ని గురించి ఆయన శరీరధారిగా ఉన్నాడు కాబట్టి, రక్తమాంసముల్లో ఉన్నాడు కాబట్టి, దేవదూతల కంటే తక్కువ వానిగా చేసుకున్నాడు కాబట్టి, దేవుని కంటే తక్కువ వానిగా చేసుకున్నాడు కాబట్టి, మనుష్య కుమారుడు కాబట్టి ఆయన అన్నాడు ఆ మాట. దాని అర్థం ఏమిటంటే ఈయన తక్కువవాడు ఆయన పైవాడు అని కాదు అర్థం. మనుషుడు దేవుడు, లేదా దేవుని కుమారుడు దేవుడు, నరుడు దేవుడు, ఈ సంబంధంతో మాట్లాడాడు ఆయన. నా మానవుడిగా వచ్చినటువంటి మరి దేవత్వపు వ్యక్తి అలా మాట్లాడాడంటే దాని అర్థం తన తగ్గింపును గురించి సూచిస్తుంది. అంతేగాని తను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడినని ప్రభువారే చెప్పారు. కానీ అంత మాత్రము చేత ఆయన తండ్రి కంటే తక్కువ వాడుగా ఎంచబడలేదు, ఎప్పుడు కూడా ఎంచబడలేదు. ఇకపోతే యెహోవా ఈయన కాదా, ఏనానా యెహోవా అంటే ఈయన కాదా అనేటువంటి విషయాన్ని మనం లోపలికి వెళ్ళి చూద్దాం. యెహోవా అనేటువంటి ఎసెన్స్ చాలా ఉంది. నేను నా యొక్క పాత వీడియోలన్నీ కూడా అయ్యే 4-5 నెలల నుంచి నేను యూట్యూబ్లో ఉన్నాను. కేవలం నేను యూట్యూబ్లో దిగిన కారణం ఏమిటంటే నేను ఒక Christ సంఘపు సువార్థికుణ్ణి. అయితే Christ సంఘములలో ఈ ప్రాంతంలో ఆంధ్రప్రదేశ్లో అంతగా బాగలేవు, బోధంతా అబద్ధ బోధతతో నింపి పెట్టి ఉన్నారు. చాలా వరకు, అన్నీ అని కాదు నేను చెప్పట్లేదు, చాలా వరకు అబద్ధ బోధతో నింపి పెట్టి ఉన్నారు. కాబట్టి ఈ అబద్ధ బోధలను సరిచేయాల్సినటువంటి అవసరం మనకెంతో ఉంది. దేవత్వంలో దేవునితో సమానుడు యేసుక్రీస్తు ప్రభువారు మన దేవుడు ఆయన, మరియు తండ్రి మన దేవుడు. వారు ఇరువురు ఆత్మగా ఉన్నటువంటి వారు. పరిశుద్ధాత్ముడు అన్నగా యేసుక్రీస్తు ప్రభువారికి అలాగే తండ్రి అయిన దేవునికి చెందినటువంటి వారు, ముగ్గురుగా ఉన్నటువంటి ఒక దేవుడు అని చెప్తాను. దాని పేరు బైబిల్లో త్రిత్వము అనేటువంటి మాట ఎక్కడ రాయబడలేదు. సరే, ఇక్కడ పాయింట్ ఏంటంటే యెహోవానా కాదా అనేటువంటి విషయాన్ని మనం ఇంకా లోపలికి వెళ్ళలేదు. మనం వెళ్ళి చూద్దాం. పితరుల దేవుడు ఈయన కాదా అనేటువంటి విషయాన్ని క్లారిటీ వచ్చేసింది. అయితే ఇక్కడికి వచ్చేసరికి యెహోవానా కాదా, ఈయన యెహోవానా కాదా, Christ యెహోవానా కాదా, ఇది మన సమస్య. యేసుక్రీస్తు యెహోవా అనేటువంటి విషయాన్ని ఎలా చూడాలో చూద్దాం. అసలు యెహోవా అనేటువంటి పేరు కొత్త నిబంధనలో ఎక్కడా కనపడదు. ఆ యెహోవా అనే పేరుకు బదులు ప్రభువు అని వ్రాయబడింది క్రొత్త నిబంధనలో. అది కొన్ని చోట్ల కొన్నిసార్లు తండ్రి అయిన దేవునికి అప్లై చేశారు, కొన్నిసార్లు యేసుక్రీస్తుకు అప్లై చేశారు. మెయిన్గా యేసుక్రీస్తు ప్రభు వారికి అప్లై చేశారు. అయితే తండ్రి అయిన దేవుడు యెహోవా కాదా అంటే ఆ మాట ఎక్కడా కూడా లేదు. అలా అన్నవాడు తప్పు, అబద్ధం. మరి యేసుక్రీస్తు యెహోవా కాదు అనేవాడు కూడా అబద్ధమే. ఎందుకనంటే మనం బాగా చూడండి, ప్రభువారిని యేసుక్రీస్తు ప్రభువారిని దావీదు అంటాడు, ప్రభువా యెహోవా అంటాడు. ఒక దావీదే కాదు, ప్రవక్తలందరూ అన్నారు. అన్ని వచనాలు ఉన్నాయి. నేను నా డైలీ డివోషన్లో నేనేం చేస్తుంటానంటే, యేసుక్రీస్తు ప్రభువారు పురాతన కాలం మొదలుకొని శాశ్వత కాలం వరకు ప్రత్యక్షమవుతూ ఉన్నాడు అని చెప్పి అన్నారు కదా. ఆ లేఖనాలు ఆయన ఎక్కడెక్కడ ప్రత్యక్షమయ్యాడో అనేటువంటి విషయాన్ని కూలంకషంగా డీటెయిల్డ్గా పాత నిబంధనలు ఆయన ఎవరెవరికి పరిచయస్తుడు అనేటువంటి విషయాన్ని నేను నోట్స్ తయారు చేస్తూ వస్తూ ఉన్నాను.
అనగా ప్రింటెడ్ మెటీరియల్ తయారు చేస్తూ వస్తున్నాను యేసుక్రీస్తు ప్రభువారి గురించి. సేవకుడిని కాకమునుపు ఇటువంటి వారు బైబిల్ క్లాసులు చెప్తే వెళ్ళినప్పుడు నిజమేనేమో, తండ్రి అయిన దేవుడే సుప్రీం దేవుడు, యేసుక్రీస్తు ప్రభువారు సబార్డినేట్ దేవుడు, వీరిద్దరి మధ్య హైరార్కీ ఉంది అనేటువంటి విధంగా నేను అనుకుండేవాడిని, చిన్న స్థాయి దేవుడు అనేటువంటి విషయం. కానీ బైబిల్ గ్రంథము అలా చెప్పట్లేదు. ఎక్కడ కూడా ఆయన నియమింపబడిన దేవుడు అని చెప్పట్లేదు, చెప్పబడలేదు. ఆయన నియమింపబడిన ప్రభు అని చెప్పబడలేదు. నియమింపబడలేదంటే ఎస్, 100% నియమింపబడ్డాడు. ఎలాగా? తాను నియమించిన ఒక మనుష్యుని చేత, క్లియర్ కట్గా వినండి, ఒక మనుషుని నియమించాడు దేవుడు, అది ఇంపార్టెంట్. అయితే మనుషుని నియమించాడన్నారు కదా బ్రదర్, ఎస్, మనుషుని నియమించారు. ఎలా నియమించాడు? మనుషుడు కాబట్టి నియమింపబడ్డాడు. ఒక్కసారి మనుషుడిగా వచ్చి దేవత్వంలో ఉన్నప్పటికీ మనుషుడిగా ఆయన పూర్తిగా ఆయన యొక్క పరిచర్యను కంప్లీట్గా పూర్తి చేశాడు, తగ్గించుకొని పూర్తి చేశాడు. పూర్తి చేసిన తర్వాత ఆయన దేవత్వ స్వరూపం ఆల్రెడీ ఉంది, దాన్ని ఉపయోగించుకోలేదు, మనుషుడిగా ఉపయోగించాడు. ఆయన దేవత్వపు స్వరూపాన్ని ఉపయోగించి ఆయన పరిచర్య చేయలేదు. I mean ఆయన యొక్క చిత్తము, తండ్రి యొక్క చిత్తాన్ని ఆయన కంప్లీట్గా దేవత్వపు రూపంలో చేయలేదు, ఆయన మనుషుడిగా నెరవేర్చాడు. కాబట్టి మనుషుడు ఆయన ఒక దేవుడు మనుషుడు అనేటువంటి విషయాన్ని ఇక్కడ బాగా అవగాహన చేసుకోవాల్సినటువంటి అవసరం ఎంతో ఉంది. మనుషులకిట్టి అధికారమును అనుగ్రహించిన దేవుని స్తోత్రము చేసిరి అనే మాట వ్రాయబడింది. అలాగే ఆయన దేవుడు ఆయన్ని మృతుల్లో నుండి లేపి ప్రభువుగాను Christ గాను నియమించెను. మృతుల్లో నుండి దేవుడు అయితే ఆయన మృతుడు అవ్వాల్సిన అవసరం లేదు, ఆయన మనుషుడిగా మృతుడయ్యాడు. దేవుడు మృతుడు కాడు, ఎప్పటికీ కూడా దేవుడు మృతుడు కాడు, మనుషుడిగా మృతుడయ్యాడు. తిరిగి లేచుట చేత ఆయన మరలా ఆయన దేవత్వపు ఇది ప్రభావంతో నిరూపింపబడ్డాడు దేవుని కుమారుడుగా, అలాగే దేవునిగా ఆయన తను తాను నిరూపించుకున్నాడు. ఆయన దేవుడు మనుషుడు. ఒక మాట తిమోతి పత్రిక మొదటి తిమోతి 2వ అధ్యాయం 5వ వచనంలో, దేవుడొక్కడే, దేవునికి నరులకును మధ్యవర్తియు ఒక్కడే, ఆయన Christ యేసు నరుడు. ఇద్దరు దేవుడు మధ్యవర్తి ఎవరంట? నరుడంట. నరుడు దేవుడు అవటం ఏంటంటే, కొంతమంది అంటారు ఇది దేవుడు వేరు, ఈయన నరుడు, మధ్యవర్తి ఈయన మధ్యవర్తి అని చెప్పి చెప్తుంటారు. ఇది అజ్ఞానం మరియు చదువు లేనటువంటి వారి యొక్క బోధ. రైట్. ఇప్పుడు యెహోవా అనేటువంటి విషయాన్ని ఇన్నిసార్లు చెప్తున్నారు బ్రదర్. యెహోవా అంటే యేసుక్రీస్తు ప్రభువారు అనేటువంటి విషయాన్ని చెప్పట్లేదే చెప్పట్లేదే చెప్పట్లేదని మీరు అనుకుంటున్నారా? యేసుక్రీస్తు యెహోవా అనేటువంటి విషయాన్ని నేను చాలా వీడియోలు ఉన్నాయి, మీరు కావాలంటే చూడండి. నాకు చెప్పాలంటే దేవుణ్ణి దేవుడుగా చెప్పాలి, యెహోవాని యెహోవాగా చెప్పాలి అనేటువంటి విషయము అసలు ఏముంటుంది అందులో? ఆయన నరుడుగా చెప్పడంలోనే అసలైనటువంటి అద్భుతం ఉంది. రైట్, ఇప్పుడు దేవుడుగా చూద్దాం, ఆయన్ని దేవుడుగా ఎలాగా ఎట్ట చేశాడో చూద్దాం. మొదటి కొరింథీ పత్రిక 10వ అధ్యాయము 9వ వచనంలో, మనము ప్రభువును శోధింపకయుందము, వారిలో కొందరు శోధించి సర్పముల వలన నశించరి అనున్నది. ప్రభువు అనే దగ్గర ఫుట్ నోట్ల Christ అని ఉంటుంది. పాత నిబంధనలో ఆయన యెహోవా అనే మాట ఉంటుంది. పాత నిబంధనలు ఎక్కడ? సంఖ్యాకాండములో ఉన్నాయి ఆ మాటలు. ఇశ్రాయేలీల్ని మార్గ మధ్యమం గుండా తీసుకెళ్లేటప్పుడు మరి ఎదోం అనేటువంటి ఒక ప్రాంతం ఉంది. ఆ ఎదోం అనేటువంటి ప్రాంతం, ఈ విషయాన్ని నేను మీకు ఒక వీడియో ఉంది, ఆ వీడియో చేశాను, నేను బాగా చెప్పాను అక్కడ. అందులో వీడియో చేశాను, ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా ఎవరు అని. ఆ విషయం అక్కడ చూడండి, మీరు చూడండి, సెర్చ్ చేయండి వస్తుంది. లేదా నేను లింక్ డిస్క్రిప్షన్లో పెడతాను, మరి చూసుకోండి, కామెంట్లో పెడతాను, మీరు చూసుకోండి. అయితే చూడండి, ఇక్కడ ఇశ్రాయేలీల దేవుడైనటువంటి యెహోవా ఆ ప్రాంతం గుండా వెళ్ళేటప్పుడు వీరు ఎదోం అనేటువంటి ప్రాంతాన్ని దాటుకొని వెళితే చాలా ఆ డిస్టెన్స్ కలిసి వస్తుంది, లేకపోతే దూరంగా మొత్తం చుట్టూ తిరిగి వెళ్ళాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. అయితే ఇక్కడ వీరేం చేశారు, జనులు మార్గాయాసం చేత యెహోవా మీదను మోషే మీదను గొణిగి సణిగి వారిని విసిగిచ్చారు. అందుకు దేవుడు ఏం చేస్తాడంటే వారికి తాపకరములైనటువంటి సర్పములను పంపించి వారిని హతం చేపిస్తాడు చాలామందిని. అయితే మరలా మేము దేవునికి వ్యతిరేకంగా మేము పాపం చేశాము, మా పక్షాన దేవుని వేడుకోమని చెప్పి చెప్తారు ఆ ఇశ్రాయేలీలు. అప్పుడు దేవునితోటి మరి దేవుణ్ణి అడగగా అప్పుడు మోషే అడిగినప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే, ఇదిగో ఒక ఇత్తడి సర్పం ఒకటి చేపించి ఎవడైనా ఆ సర్పము కాటు తిన్నిన వెంటనే ఆ యొక్క ఇత్తడి సర్పమును నిదానించి చూచినందున వాడు బ్రతుకును అనేటువంటి విషయాన్ని తెలియజేస్తాడు. అది కాంటెక్స్ట్. ఇది ఇక్కడ వారు Christ ను శోధించారు. ఇక్కడ Christ ను శోధించి వారు సర్పముల వలన నశించారు. మరి అక్కడ శోధించింది ఎవరిని? యెహోవాని శోధించారు. ఆయన యెహోవా కాకుండా ఎక్కడికి పోతాడు? పితరుల దేవుడు ఆయన కాకుండా ఎలా పోతాడు? ఇటీవల నేను ఒక వీడియో చూస్తుంటే ఆయన పురాతన కాలం మొదలుకొని శాశ్వత కాలమునకు ప్రత్యక్షమగుచుండను, ఆయన ప్రత్యక్షమయ్యాడు కానీ చాలామంది ఆయన్ని గుర్తించలేదని చెప్పి ఈయన చెప్తున్నాడు ఒక పెద్ద ఆయన. ప్రత్యక్షం అవటం అంటే అర్థం ఏమిటి? ఆయన వారికి తెలియబడాలి అనేదే కదా అర్థం. తెలియబడకుండా ప్రత్యక్షం అవుతున్నాడా? ఎలా అవుతాడు తెలియబడకుండా?
ఎవరన్నా తెలియబడకుండా ప్రత్యక్షత అవుతా ఉంటుందా? పౌలు గారికి ప్రత్యక్షమయ్యాడు, ఆయన తెలియబడకుండా ప్రత్యక్షమయ్యాడా? సౌలా సౌలా నీవు నన్ను ఎందుకు హింసించున్నావు అని సౌలుని అడిగాడు కదా. ప్రభువా నీవెవడు అని సౌలు అడిగాడు కదా. అయితే నీవు హింసించుచున్న యేసునని చెప్పాడు కదా. మరి అలాగా ఎప్పుడు ప్రత్యక్షం కాలేదా? ఆయన దేవుడిగా ప్రత్యక్షమయ్యాడండి వాళ్ళకి. అది తెలీదా? అది అర్థం కావట్లేదా? పెన్ను ఒక పేపర్ పట్టుకుని యేసు ప్రభువుకు ఒక రంగు, తండ్రి అయిన దేవుడికి ఒక రంగు పెన్ను పెట్టాలి, అపవాదికి ఒక రంగు పెన్ను పెట్టాలి. రంగులు మారిస్తే కాదండి, సబ్జెక్ట్ నేర్చుకోవాలా. అసలు ఎవరు ఎలా ఉన్నారు? దావీదు అంటాడు ఆయన్ని, ప్రభువు నా ప్రభువుతో సెలవిచ్చిన వాక్కు అని అన్నాడు. తండ్రి అయిన దేవుడు కుమారుడైన యేసుక్రీస్తుని గురించి మాట్లాడినటువంటి మాట, ఆ యొక్క ప్రవచనాన్ని కోట్ చేస్తూ నా ప్రభువుతో అన్నాడు. నా ప్రభు అంటే రెగ్యులర్గా ఆయన్ని వేడుకుండేటువంటి ప్రభు, రెగ్యులర్గా ఆయన్ని ఆరాధించే ప్రభు, రెగ్యులర్గా ఆయన్ని సేవించే ప్రభు, రెగ్యులర్గా ఆయనకి మొరపెట్టుకునేటువంటి ప్రభు యేసు ప్రభు. యేసుగా తెలియదు దావీదుకి, యేసుగా మనకు తెలుసు క్రొత్త నిబంధనలో. యేసు అనే పేరుకు రక్షకుడు, ఇమ్మానుయేలు అనే పేరుకు దేవుడు మనకు తోడు, అలాగే Christ అనే పేరుకు అభిషిక్తుడు, నరుడు అభిషిక్తుడు. Christ ఎవరు అంటే పాత నిబంధనకు యెహోవా అని అర్థము. మీరు ఎవరైనా చూడండి, కొత్త నిబంధనలో బైబిల్ గ్రంథంలో తెలుగు భాషలో ఎక్కడా కూడా ఈ యెహోవా అనేటువంటి పేరు కనపడదు. ఇంకా చెప్పాలంటే యెహోవా నామం ఎవరిదంటే యేసుక్రీస్తు ప్రభువారిది. ఏ నామమును బట్టి ప్రార్థన చేయాలంటే యెహోవా నామము పాత నిబంధనలో యెహోవా నామము, క్రొత్త నిబంధనలో యేసుక్రీస్తు నామము. యోవేలు గ్రంథం 2:32, అపోస్తల కార్యాలు 2:21, రోమాపత్రిక 10వ అధ్యాయము 12-13 వచనాలు, ఇవన్నీ కూడా యేసు ప్రభువుని గురించి ప్రార్థన చేసేటువంటి విషయాలే వస్తాయి. ఆ నామమును బట్టి ప్రార్థన చేయాలి. కొత్త నిబంధన మొత్తం కూడా యేసుక్రీస్తు నామమును బట్టే ప్రార్థన చేయాలి. పాత నిబంధన యెహోవా నామం ఎవరిదంటే కొత్త నిబంధనలో యేసుక్రీస్తు నామము. మీరు ఎవరైనా కూడా బైబిల్ గ్రంథం తీయండి, చదవండి, నేర్చుకోండి. యెహోవా యేసుక్రీస్తు కాదని నిరూపించండి. యేసుక్రీస్తు యెహోవా అని చెప్పడానికి అనేక లేఖనాలు ఉన్నాయి. దావీదునకు ఆయన ప్రభు. మార్కు సువార్త 12వ అధ్యాయంలో 37వ వచనంలో ఏమంటాడంటే, ఇదిగో దావీదు ఆయనను ప్రభు అనుచున్నాడు, మరి దావీదుకు ఎలా కుమారుడు అవుతాడు అని అన్నాడు. రైట్, అది కరెక్ట్. దావీదుకు ప్రభు ఆయన వంశాన్ని బట్టి లేదా ఆయన శరీరాన్ని ధరించుకొని రావాలి కాబట్టి దావీదు వంశంలో, అందులో దావీదుకు చేయబడినటువంటి వాగ్దానాన్ని బట్టి Christ ఆయన మరి దావీదు సంతానంగా వచ్చాడు. కానీ నిజానికి దావీదు సంతానం కాదు ఆయన. ఆయన దావీదుకు దేవుడు, దావీదును సృష్టించిన దేవుడు. దావీదు ఏమంటాడంటే, నీ సన్నిధి నుండి నేను ఎక్కడికి పారిపోగలను అంటాడు. కాబట్టి చూడండి, దావీదుకి ప్రభు ఆయన, దావీదు యొక్క దేవుడు మన దేవుడు కూడా. మనకు దేవుడు ఎవరంటే యేసుక్రీస్తు ప్రభువారే. అయితే ప్రభు అయిన యేసుక్రీస్తుని గురించి పక్కకు నెట్టేస్తున్నాం. అక్కడ ప్రభు ఆయన మనకు ఒక్కడే ప్రభు ఉన్నాడు, ఆయన యేసుక్రీస్తు అనేటువంటి విషయాన్ని అది సీరియస్గా తీసుకోరు మన వాళ్ళు. దాన్ని ఎలా తీసుకుంటారు?
మనకు దేవుడైన, మనకు తండ్రి అయిన దేవుడు ఒక్కడే దేవుడు అనేటువంటి విషయాన్ని మాత్రమే సీరియస్గా తీసుకుంటారు. మిగతా విషయాలు సీరియస్గా తీసుకోరు. సీరియస్గా తీసుకుంటే వస్తుంది. తండ్రి అయిన దేవుడు దేవుడు అని రాయబడింది, ఇంకా కుమారుడు దేవుడు అనేటువంటి విషయాలు చాలా చోట్ల రాయబడ్డాయి, చాలా చాలా చోట్ల రాయబడ్డాయి. కుమారుడు మాత్రమే దేవుడు అనేటువంటి విషయం. అయితే అవి తీసుకోరు. తండ్రి అయిన దేవుడు మాత్రమే మనకు దేవుడు, ఆయన అద్వితీయ దేవుడు అనేటువంటి విషయాన్ని చెప్పబడిన అని అంటారు. కుమారుడు కూడా అద్వితీయ దేవుడు అనేటువంటి విషయాలు చెప్పబడిన విషయాలు చెప్తే, అదేదో ఆయన్ని గురించి తాత్పర్యం చెప్తూ చెప్పారులే, భావం తెలియజేస్తూ చేశారులే. తాత్పర్యం అంటే ఏంది, భావం అంటే ఏంటి, మీకు అర్థమవుతుందా? తాత్పర్యం, భావం ఆయన అద్వితీయ దేవుడు అని చెప్పి తెలియజేస్తుంది. అద్వితీయ, మన అద్వితీయ నాథుడు అని తెలియజేస్తుంది, మన దేవుడు కాదని చెప్తున్నారు. ఇటువంటి వారు ఎవరన్నా ఉన్నారంటే వారు Christ సంఘపు సువార్థికులు గారు, విశ్వాసులు కారు. యేసుక్రీస్తు మన దేవుడు, మన విమోచకుడు, మన రక్షకుడు, మన ప్రభువు, మన దేవుడు. ఆయన యెహోవా. యెహోవా ఆయనకు యెహోవా అనేటువంటి విషయాన్ని తెలియజేయాలంటే కొన్ని వందల లేఖనాలు ఉన్నాయి. పాత నిబంధనప్పుడు లేఖనాలు. ఆదామును సృష్టించిన దేవుడు యెహోవా, దేవుడైన యెహోవా యేసుక్రీస్తు. అలాగే హనోకు, నోవహు వీరందరితో సంభాషించిన దేవుడు యెహోవా, దేవుడైన యెహోవా యేసుక్రీస్తు. అలాగే అబ్రహాముతో మాట్లాడిన దేవుడైన యెహోవా యేసుక్రీస్తు. ఇస్సాకు యాకోబులతో మాట్లాడిన దేవుడు యేసుక్రీస్తు. యాకోబు దేవుని యొద్ద, ఏ దేవుని యొద్ద, ఏ యెహోవా యొద్ద మరి ఆశీర్వాదాలు గెలుచుకున్నాడు ఆ యొక్క యెహోవా ఎవరంటే యేసుక్రీస్తు. అనేకం ఉన్నాయి చెప్తూ వస్తూ ఉంటే. పితరులతో మాట్లాడిన దేవుడు, మోషేతో మాట్లాడిన యెహోవా యేసుక్రీస్తు. అలాగే ఆ యెహోషువ, కాలేబు, యెహోషువ వీళ్ళందరితో మాట్లాడిన దేవుడు, దేవుడైన యెహోవా యేసుక్రీస్తు. న్యాయాధిపతులతో మాట్లాడిన దేవుడైన యెహోవా యేసుక్రీస్తు. అలాగే ప్రవక్తలతో మాట్లాడిన దేవుడైన యెహోవా యేసుక్రీస్తు. అలాగే రాజులతో మాట్లాడిన దేవుడైన యెహోవా యేసుక్రీస్తు. ఇలాగ చెప్పుకుంటూ వస్తూ ఉంటే అన్నీ కూడా మొత్తం కూడా కనపడేది యేసుక్రీస్తు ప్రభువారే. తండ్రి వద్ద నుండి కుమారుని ద్వారా అన్నీ జరిగాయి. ఎలా జరిగాయి అంటే అన్నీ కూడా చేసింది యేసుక్రీస్తు ప్రభువారే. తండ్రి నుండి కుమారుడి ద్వారా ఇద్దరు కలిసి సృష్టిని కానీ, గమనాన్ని కానీ, దిశ నిర్దేశాన్ని కానీ, పరిపాలన కానీ చేస్తున్నటువంటిది, పరిచర్య కూడా మరి చేస్తున్నటువంటి విషయము ఇద్దరు కలిసి చేస్తూ ఉన్నారు. మరి పరిశుద్ధాత్మను వదిలేశారా బ్రదర్? పరిశుద్ధాత్మను గురించి నాకు వీడియో లెసన్ ఉంది, మీరు చూడండి. పరిశుద్ధాత్మ దేవుడు అనేటువంటి విషయంలో మీరు చూడండి, తెలుసుకోండి, నేర్చుకోండి. కాబట్టి మనకి దేవుడైన యెహోవా, కొత్త నిబంధన యెహోవా ఎవరంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు. శ్రద్ధగా విన్నందుకు మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ వాక్యాన్ని ముగిస్తున్నాను. God bless.